హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, శీతాకాలంలో లభించేటువంటి చిలకడ దుంపలు మానవ శరీరానికి ఎన్ని లాభాలు తెచ్చిపెడుతున్నాయనే ఒక విషయాన్ని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రకృతి ఎన్నో ఆరోగ్యకరమైన సూత్రాలను, ప్రయోజనాలను మనం ముందించినా సరే నేటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వ్యాధుల కారణంగా హాస్పిటల్ అంటూ, మెడిసిన్స్ అంటూ పరుగులు పెడుతూ, టైం వేస్ట్ చేసుకుంటూ, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ, లక్షల్లో డబ్బు ఖర్చు పెడుతూ అన్ని విధాలా నష్టపోతున్నారు. సో అందుకని ప్రతి ఒక్కరికి కూడా చక్కని ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టేటువంటి ఈ యొక్క ఏ అయితే లాభాలు దాగి ఉన్నాయో అటువంటి ప్రకృతిపరమైన వరాలు అంటే మనం తినే ఫుడ్లోనే నేను ఎన్నో వీడియోలు చేసి పెడుతున్నాను. ఇవన్నీ కూడా మీకు ఎంతగానో మేలు చేస్తాయి, ఎంతగానో ఉపయోగపడతాయని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రస్తుతానికి చిలకడ దుంపలు ఇవి చాలా ఎక్కువగా శీతాకాలంలో మాత్రమే లభిస్తాయి. ఇందులో చాలా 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 అంటే ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఇది చాలా తక్కువ రేటు, చాలా తక్కువ ఖరీదులో ఉంటుంది. ఎక్కడ చూసినా ఇవి లభ్యం అవుతూ ఉంటాయి. దీని యొక్క లాభాలు చాలా విరివిగా ఉన్నాయి. చాలామందికి వీటి గురించి తెలియక, వీటి గురించి సరైన అవగాహన లేక ఇవి ఎవరు కూడా తినడానికి అంతగా కూడా ఇష్టపడరు. చిలకడ దుంపలో చాలామంది చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడుతూ తింటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. చిలకడ దుంపల్లో ఉన్న లాభం ఏంటంటే, చిలకడ దుంపలో వాటర్తో వాష్ చేసి పచ్చిగా తినొచ్చు, మరియు ఉడకబెట్టుకుని తినొచ్చు. అలా కాకుండా సాంబార్లోను, కర్రీస్లో కూడా కొంతమంది వేసుకుని తింటూ ఉంటారు. ముఖ్యంగా చిలకడ దుంప ఎక్కువగా శీతాకాలంలో మాత్రమే లభిస్తుంది. ఇందులో బంగాళదుంప కంటే కూడా ఎక్కువ ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనిషి యొక్క జీర్ణ వ్యవస్థ మెరుగుపడి మనం తిన్న ఆహారాన్ని చాలా సులభంగా జీర్ణం చేస్తుంది. తద్వారా మనకి ఎటువంటి కూడా గ్యాస్ట్రిక్ ఎసిడ్ అటువంటి సమస్యలు కూడా రాకుండా కడుపు ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తుంది. తద్వారా చాలామందికి ఎవరైతే మలబద్ధకంతో బాధపడుతుంటారో, మోషన్ సిక్నెస్తో ఇబ్బంది పడుతుంటారో వారికి ఈ యొక్క చిలకడ దుంప ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా చిలకడ దుంపలో vitamin A, vitamin C, vitamin B six, anti ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయి. దానితో పాటుగా కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం కూడా చాలా విరివిగా లభిస్తూ ఉంటాయి. ఇందులో చిలకడ దుంపలో ఉండేటువంటి విటమిన్ ఏ చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది, చర్మం ఆరోగ్యవంతంగా ఉండేటట్టుగా చేస్తుంది. దానితో పాటుగా ఈ విటమిన్ ఏ ఏదైతే స్వీట్ పొటాటోలో ఉందో అది కంటి చూపును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చిలకడ దుంపలో యాంథోసైనిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ని డామేజ్ చేయి డామేజ్ లేకుండా కాపాడుతుంది. తద్వారా చాలామందికి వృద్ధాప్య ఛాయలు అంటే ముసలితనం అంత త్వరగా దరి చేరకుండా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క స్వీట్ పొటాటో లేదా చిలకడ దుంపను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారో, ఏ శీతాకాలం అంతా వదలకుండా ప్రతిరోజు తింటూ ఉంటారో వాళ్ళకి అనేక రకాలుగా లాభాలు చేకూరుతూ ఉన్నాయి. ఇందులో ఉండేటువంటి చిలకడ దుంపలో కాల్షియం విరివిగా ఉంటుంది. తద్వారా ఎముకలు చాలా ఆరోగ్యవంతంగా దృఢంగా మారుతూ ఉంటాయి. చిలకడ దుంపలో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ లేదా వ్యాధి నిరోధక శక్తిని వృద్ధి చెందించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో చిలకడ దుంప తినడం వల్ల చర్మం పొడిబారకుండా చేస్తుంది. ఎవరైతే సన్నబడాలి అనుకుంటూ ఉంటారో వారికి కూడా ఈ చిలకడ దుంప ఎంతగానో మేలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల మనం ఎక్కువగా తినాలనే ఆలోచన లేకుండా చేస్తుంది. ఈ యొక్క చిలకడ దుంప తినడం వల్ల చాలామందికి అనేక రకాలుగా ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ప్రతిదీ కూడా నేను ఒక్కొక్కటిగా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో చిలకడ దుంపలో గ్లైసెమిక్ గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా భయపడకుండా ఈ యొక్క చిలకడ దుంపను తినవచ్చు. దానితో పాటుగా ఇందులో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది అనేక రకాలుగా శరీరానికి లాభాన్ని చేకూరుతుంది. దీనితో పాటుగా చిలకడ దుంపను ఎవరైతే తింటారో అందులో క్యాన్సర్ను నివారించే అనేక రకాలైన కారకాలు కూడా ఈ యొక్క చిలకడ దుంపలో ఉన్నాయి. పెద్ద ప్రేగు, కడుపు, కాలేయం మరియు రొమ్ము క్యాన్సర్ ఇటువంటి అన్ని రకరకాల క్యాన్సర్లను తొలగించడంలో మరియు తగ్గించడంలో కూడా ఈ చిలకడ దుంప ఎంతగానో ఉపయోగపడుతుంది. చిలకడ దుంపను ఎవరైతే ప్రతిరోజు క్రమం తప్పకుండా తింటారో వారికి అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. దీనితో పాటుగానే చిలకడ దుంప ఎవరెవరు తినకూడదు అనే విషయాన్ని చూసుకున్నట్లయితే కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు చిలకడ దుంపను తినకూడదు. ఎందుకంటే ఈ చిలకడ దుంపలో ఆక్సలేట్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది ఆమ్ల స్థిర ఆమ్లతత్వాన్ని కలిగి ఉండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే స్కిన్ ఇన్ఫెక్షన్ లేదా ఎలర్జీ దురదలతో బాధపడుతుంటారో వారు కూడా ఈ యొక్క చిలకడ దుంపను తినకపోవడం ఉత్తమం. ఎందుకంటే ఈ యొక్క చిలకడ దుంప తింటే ఈ యొక్క ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువగా బాధపడే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కడుపు నొప్పి, ఉబ్బరం సరిగా ఇబ్బంది పడుతూ ఉంటారో వారు కూడా కొంచెం చిలకడ దుంపను తక్కువ మోతాదులో తినాలి తప్ప అధికంగా తిన్నట్లయితే కడుపు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా చిలకడ దుంప వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్పాను, ఎలాంటి వారు తినకూడదు అని కూడా చెప్పాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శీతాకాలంలో అతి తక్కువ రేటుకు దొరికేటువంటి ఈ యొక్క చిలకడ దుంపను మిస్ కాకుండా తినండి. శీతాకాలం దాటిన తర్వాత ఈ దుంప తినాలన్నా సరే దొరకదు. అందుకనే ఈ యొక్క చిలకడ దుంప లేదా స్వీట్ పొటాటో మన పూర్వకాలం నుంచి కూడా ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఇది మనుగడలో ఉందని మన శాస్త్రాలు కూడా చెప్పుకొస్తున్నాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిలకడ దుంపను తినండి. ఇందులో ఉండే కాల్షియం మరియు పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా మల్టీవిటమిన్స్ టాబ్లెట్స్ వాడే బదులు ఈ యొక్క దుంప శీతాకాలం అంతా తిన్నారంటే మీకు ఎంతో ఆరోగ్యకరమైన ఉత్తేజాన్ని ఇస్తుంది. దీంతో పాటుగా చిలకడ దుంపలో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల రక్తపోటు లేదా బీపీని ఉన్నతంగా నియంత్రిస్తుంది, కంట్రోల్లో ఉంచుతుంది. తద్వారా గుండెపోటు వచ్చే ప్రమాదం కూడా ఎంతగానో తగ్గుతుంది. చాలామందికి డ్రింక్స్ చేసి లేదంటే పొల్యూషన్ కారణంగా లివర్ బాగా డామేజ్ అయిపోతూ ఉంటుంది. స్మోక్ చేసే వారికి కూడా లివర్ బాగా డామేజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వారికి లివర్ని దా అది బాగు చేస్తుంది మరియు దాని యొక్క డామేజ్ని కూడా పూర్తిగా నయం చేస్తుంది. అంత గొప్ప లక్షణాలు ఈ యొక్క చిలకడ దుంపలో దాగి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిలకడ దుంప యొక్క ఉపయోగాలు తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శీతాకాలంలో ఈ యొక్క చిలకడ దుంపను ఉడకబెట్టుకుని తినండి, లేదా పచ్చిగా తినండి, లేదా సాంబార్లు వేసుకోండి. దీని యొక్క ఉపయోగాలన్నీ కూడా పుష్కలంగా లభించాలంటే పచ్చిగా మీరు వాటర్తో వాష్ చేసుకుని పచ్చిగా తిన్నట్లయితే అన్ని ప్రతి ఒక్క యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా పుష్కలంగా మీ యొక్క శరీరానికి అందుతూ ఉంటాయి. అలా తినలేని వాళ్ళు ఉడకబెట్టుకుని తినడం కూడా ఉత్తమం. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క చిలకడ దుంప చేసే మేలు అన్నీ కూడా మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు ఆచరణ నుంచి పది మందికి షేర్ చేస్తే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా మన వంతు కృషిగా మనం సహాయపడిన అవుతాము. Thank you, thank you so much friends.